Hi, welcome back to our channel. ఈరోజు మీకోసం గవర్నమెంట్ జాబ్ని తీసుకొని వచ్చాను. అదేంటంటే ఏపీకి సంబంధించింది. Srikakulam గవర్నమెంట్ హాస్పిటల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు 14 ఉన్నాయి. ఇది NTR విద్యా సేవా పథకం కింద మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్స్ వచ్చేసి బీఎస్సీ, బీసీఏ, బీకామ్, బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి టైపింగ్, ఎంఎస్ ఆఫీస్, ఇంటర్నెట్ ఈ స్కిల్స్ ఉండాలి. అలాగే ఫ్రెషర్స్ మరియు అనుభవం ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 20 సాయంత్రం 4:30 లోపు మనం ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలి. అది గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫీజు ఓసీ వాళ్ళకి 500, అదర్స్కి 350 ఉంటుంది. ఇది డీడీ ద్వారా మనం అమౌంట్ చెల్లించాలి. సెలక్షన్ విధానం పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. ఏజ్ ఓసీ వాళ్ళకి 42, అదర్స్కి 47 లోపు వారికి ఎలిజిబుల్. జీతం ప్రతి నెల 18,500 చెల్లిస్తారు. దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పూర్తి డీటెయిల్స్ అందులో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.